నేను లెగ్గింగ్స్ కొనుక్కుందామని సికింద్రాబాద్ వచ్చానండి.
ప్యారడైజ్ దగ్గర జనరల్ బజార్ అండి ఇది.
నేను ఒక షాప్ చూపిస్తాను.
అంటే మేము
అడ్రస్ కూడా నేను మొత్తం చూపిస్తున్నా. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఏ సందులో తిరిగే పని లేదు.
సికింద్రాబాద్ అన్న కాదంటండి, ప్యారడైస్ ఉంటుంది కదా బిర్యానీది ఫేమస్ది, జనరల్ బజార్ అంటే ఇది.
ఒక సందులా చిన్న సందు ఉంటుందండి, ఆ సందులో నుంచి వెళ్ళండి. లెగ్గింగ్స్ అవన్నీ ఆయన మాట్లాడుతూ చూపిస్తున్నారు, కొన్ని పెట్టాను
అడ్రస్ కూడా పేపర్ ఆయన ఇచ్చారు, నేను అది కూడా పెట్టుకున్నాను. మధ్యలో వస్తుంది చూడండి,
కానీ అసలు భలే సాగదీస్తున్నాడు, సాగదీసే కొద్ది సాగుతుంది, ఏమీ చినగడం లేదు.
జనరల్ బజార్ అంటారు దీన్ని. ప్యారడైస్ దగ్గర
వాళ్ళు చినుగు లెక్క అయితే అలా సాగదీయరు కదండి.
చాలా బాగుందండి ఆ షాప్లో. నేను ఆ షాపు కూడా నేను వెళ్ళేది రూట్ అదే వాళ్ళదే.
నాకు అక్కడ అర్థమైంది, అందుకని అంతకుముందు కూడా 2-3 సార్లు వెళ్ళాను నేను, అక్కడ తెచ్చుకున్నాను, బాగున్నాయి.
లోపలికి జనరల్ బజార్లోకి లోపలికి రాగానే వెళ్తూనే ఉండాలి.
మీరు ఒకసారి చూడండి, ఒకసారి ఏదో ఒకటి తెచ్చుకొని ట్రై చేయండి.
వెళ్ళిన దగ్గర మధ్యలో ఒకటి చూపిస్తా,
బాగుందంటే మళ్ళీ మీరే వెళ్తారు కదా.
మీరు అక్కడ చూడండి తెలిసిపోద్ది క్లియర్గా షాపులు అయ్యి.
సికింద్రాబాద్లో చాలా బాగుంటాయండి చాలా వరకు, నాకు బాగా నచ్చింది ఆ షాప్లో. అక్కడ ఆయన ఆల్రెడీ స్లో చేశారు. జనరల్ బజార్ అండి ఇది. నాకు అంత ఈ తెలియవు, మా వారికి బాగా తెలుసు. ఇదిగోండి ఇక్కడే అండి, ఎదురుగా మొక్కలు అవన్నీ ఉంటాయి చూసారు కదా. దానికి ఆపోజిట్లో దాని లోపలికి వెళ్ళాలి. ఈ డ్రెస్లు ఉన్నాయి కదా, పక్కన రేకులాగా సన్నగా ఉంటుందండి, సందులాగా. ఆ సందులోకి పోవాలి. ఇంకోటి ఇప్పుడు మేము వెళ్తున్నాం చూసారా. కానీ చాలా బాగుంటాయండి, నేను చాలాసార్లు తీసుకున్నాను. నాకు ఇక్కడ కంఫర్ట్గా ఉంది, ఎక్కువ రోజులు కూడా ఉన్నాయి, దగ్గర దగ్గర 2 సంవత్సరాల దాకా ఉన్నాయండి. బాగున్నాయి. చక్కగా వాషింగ్ మిషన్లో వేయకుండా షాంపూల్లో అలా వేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయండి. అదిగోండి అదే షాపు మీరు చూసారు కదా. ఆ పైన ఉన్నాయన్నీ కొన్ని 500 అండి టాపులు.
మొత్తం దాంట్లో ఉన్నాయి అంకుల్, దాంట్లో కార్డులో అన్నీ ఉన్నాయి కదా.
కొన్ని రేట్లు అంటే రేట్లు డ్రెస్సులను బట్టి రేట్లు ఉంటాయి, అంటే ఖచ్చితంగా అనేవి చెప్పలేము.
ఇదిగోండి కొత్తవి
చాలా రకాలు ఉన్నాయి. మేము లెగ్గింగ్స్ ఒకటే తీసుకున్నాం.
12XL
లెగ్గింగ్సే 5XL, 4XL, 5XL అనుకుంటా
ఎంత 12XL.
in 9 colours
400. ఇవి కూడా అసలు చూడండి డ్రెస్సులు పెద్ద పెద్దవి
ఎంత అంకుల్ కాస్ట్ ఎంత?
800.
ఉన్నాయండి.
మీరు 5XL తీసుకున్న 800, 12XL తీసుకున్నా కూడా 800.
మేము రెండు డ్రెస్సులు అడిగాము. ఆ రెండు డ్రెస్సులు మటుకి ఒకటేమో
కాస్ట్ ఎక్కువ పెట్టాలనుకుంటే రావచ్చు.
సారీ, ప్రైస్ ఎక్కువ ఉండదు, ఒక్కటే ప్రైస్ మెయింటైన్ చేస్తాం.
850 చెప్పారు, ఒకటేమో 750 చెప్పారు.
అదే అంటే కొంచెం మంది
ఎందుకంటే మేము తీసుకునేది థాన్,
కానీ బాగున్నాయండి, నాకు బాగా
పెట్టుకోలేరు కదా, అంత కాస్ట్ కూడా పెట్టుకునే
మేము థాన్
నచ్చాయి.
వాళ్ళు ఉంటారు.
లేదు మేడం.
కానీ ఈసారి తీసుకుందామని చెప్పి మేము తీసుకోలేదు టాపులు.
ఇదే బట్ట చీప్ జాక్లో వెళ్ళండి, ఆపోజిట్ 380 రూపీస్ పర్ మీటర్,
ప్రస్తుతానికి టాపుల కోసం వెళ్ళాం కదా, దానికి
అదే
3.2 మీటర్స్ పడుతుంది.
తగ్గట్టే మనీ తీసుకెళ్ళాం. అందుకని చెప్పి నేను టాపులే తీసుకొని వచ్చాను.
మీరే క్యాల్కులేట్ చేసుకోండి. ప్లస్ స్టిచింగ్ 420 స్టిచింగ్.
బాగున్నాయండి, ట్రై చేయండి.
షాప్కి రండి, కంపల్సరీ రండి.
లెగ్గింగ్స్ మటుకి 8.
400, 400.
అదిగోండి ఇప్పుడు బ్లూగా కనబడుతుంది చూసారా.
ఏదైనా 400.
ఏదని కాదు, మా దగ్గర ఉట్టి జంబో చిన్న సైజ్ తీసేసాను,
నేను వాళ్ళతో మాట్లాడుతున్నా, అది కూడా కొంచెం వాయిస్
చిన్నవి తీస్తారు.
ఎందుకంటే ఇంపోర్ట్ డ్యూటీ ఎక్కువ పడుతుంది.
పెట్టాను, ఎందుకంటే
అదేలేండి. పెద్దవి వరకే మీరు చెప్పేది ఇప్పుడు.
ఇక్కడ పట్టుకొని ఉన్నాను చూసారా చెయ్యి.
ట్రౌజర్స్ ఉన్నాయి, ప్యాంతలూన్ ట్రౌజర్స్ ఉన్నాయి, ఇప్పుడు జగ్గింగ్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి.
వైట్ జీన్స్ కలరు, అది 850 చెప్తున్నారండి.
మీ సైజులో ఇవి ఈ క్వాలిటీ తయారవుతున్నాయి.
అదే పెద్దోళ్ళు కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది.
చాలా బాగున్నాయి. మీకు నచ్చితే నా వీడియో నచ్చినట్లయితే లైక్
సాగుతుంది క్లాత్.
ఆల్రెడీ వాష్ మేడం.
చేసి సబ్స్క్రైబ్
అదే.
ఇంకోటి, these are bio wash.
చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
ఇవ్వండి,
లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, మొత్తం వీడియో చూడండి.
అదే.
మలేషియన్, ఇండియన్ ఉంటే ఓన్లీ వన్ టైం స్ట్రెచబుల్.
కొత్త వాళ్ళైతే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయడం మర్చిపోవద్దు.
ఇది మలేషియన్, అందుకోసమే.
మీకు చాలా బాగా నచ్చితే ఒకసారి వెళ్ళి చూడండి.
ఇంకోటి ఇవ్వండి,
అదిగోండి MRP కూడా చూపిస్తున్నాడు, ఇలా ఉందమ్మా మేము ఇలా ఇంతకి ఇస్తామని.
నేను ఇచ్చేది 800.
న్యూ సైజు జీన్సులు కూడా దొరుకుతాయి.
క్వాలిటీ అయితే బాగుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఉన్నాయి కదా సార్, వైట్ ఇచ్చాను కదా, అలా కలర్స్ కావాలన్నా నడుస్తుంది పని, కానీ 15th ఫిబ్రవరి తర్వాత వస్తాయి.
నేను ఒకసారి ఏంటంటే నేను టాప్స్ అవి తీయలేదు, నేను అబద్ధాల్సిన అవసరం లేదు,
అదే.
కలర్స్ 4 కలర్స్ వస్తాయి.
ఉన్నది చెప్తాను. లెగ్గింగ్స్ తీసాను, లెగ్గింగ్స్ ఎన్నిసార్లు తీసుకున్నా బాగున్నాయి, అందుకని నచ్చి మళ్ళీ వచ్చి అంతకుముందు కూడా ఒకసారి పెట్టాను ఈ వీడియో,
వైట్ ఇప్పుడు తీసుకోలేదు, ఎందుకంటే వైట్ ఇప్పుడు ఈ సీజన్ నడవదు. వైట్ మళ్ళీ డిసెంబర్లో నడుస్తాయి, అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో వైట్ నడుస్తాయి, ఎందుకంటే క్రిస్మస్ అప్పుడే వైట్ నడుస్తాయి.
మళ్ళీ పెడుతున్నా ఎందుకంటే అది ఎక్కడికో వెళ్ళిపోయింది వీడియో, అందుకని
ఇప్పుడు 4 కలర్స్ నడుస్తాయి. ఇప్పుడు కాటన్ చేయించాను
అదేలేండి.
ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అదిగోండి అడ్రస్ పెట్టా, ఆ అడ్రస్ పెట్టే ఆ పేపర్ కింద కూడా డ్రెస్ ఉంది కదా, అది 750 చెప్పారండి.
ఎవరైనా రావాలనుకుంటే రండి ఇక్కడ సికింద్రాబాద్లో.
దాంట్లో 3 రకాల డిజైన్స్ ఉన్నాయి.
అంతకుముందు ఉన్నప్పుడు మీ బ్రదర్ ఉన్నట్లున్నారండి అయితే.
అలాగే ఇంకో పేజ్ వచ్చి నాకు
బ్రదర్
మీరు లేరు.
ఇంతకన్నా కూడా ఇంకోటి నచ్చింది, కానీ అది చాలా 850 చెప్తున్నారు.
ఆయన అయితే వెంటనే అంటే మేము మామూలుగా సరిపోద్దో లేదో కూడా చూసుకొని తీసుకెళ్ళాం అప్పుడు.
ఎక్కువ కాలం ఉంటుంది కానీ అండి, అంత పెట్టుకోవాలి కదా, పెట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు.
మేడం. ఇవన్నీ J4U వాళ్ళవి షార్ట్ టాప్స్.
అదే.
కానీ చాలా బాగున్నాయి క్లాత్లు కానీ, బాగా లావు ఉన్న వాళ్ళకి
షోరూంలో తీసుకుంటే 600 అండ్ అబవ్, మా దగ్గర 300.
అవన్నీ 300
8XL కూడా ఉన్నాయి లెగ్గింగ్స్ అయితే.
ఏదైనా తీసుకుంటే 300. అది లాస్ట్ కాదు,
ఇవి మొత్తం.
8XL దాకా
అది
అంటే అది కొంచెం అదే
లెగ్గింగ్స్
2 పీసు, అది
అదేలే
ఉన్నాయండి.
2 పీసు. ఇంకో లాంగ్
అదేలే అదేలే లాంగ్
టాప్స్ అయితే
లాంగ్
వచ్చి
12XL దాకా ఉన్నాయి.
వచ్చేది 400. మీ వెనకాల నుంచి చూడండి,
పట్టే వాళ్ళకి ఒకసారి ఎవరికైనా
ఇవన్నీ అంతే 400.
ఇవన్నీ 400.
కావాలంటే వెళ్ళి చూసి తెచ్చుకోండి. బాయ్ అండి.